నమస్కారం ఈ నెల పదిహేడవ తేదీన అంటే తొలి ఏకాదశి పండుగ రోజున రాత్రి సుమారు ఎనిమిది గంటల సమయంలో ఇనుకొండ పట్టణానికి చెందినటువంటి షేక్ రషీద్ అనేటువంటి పొరవాణ్ణి మల్లమూరు బస్టాండ్ సెంటర్లో హత్యగావించడం అనేది జరిగింది ఆ కేసు తాలూకు దర్యాప్తులో భాగంగా ఆ కేసులో ప్రధాన ముద్దాయి అయినటువంటి షేక్ జలానీ అలియాస్ జానీ అనే అతన్ని అదే రోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరిగింది ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ కేసులో ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో మరొక ఆరుగురు వ్యక్తుల్ని ఈరోజు అరెస్ట్ చేయడం అనేది జరిగింది వాళ్ళ వివరాలు నర్సాపేటలో బరంపేట ఏరియాకు చెందినటువంటి పఠాన్ అబూబరక్ సిద్ధిక్ అలియాస్ సిద్ధు అదేవిధంగా వినుకొండ పట్టణంలో సేతయ్యనగర్కు చెందినటువంటి కొమ్ము వెంకట సాయి అలియాస్ సాయి అదేవిధంగా వినుకొండ పట్టణంలో నిమ్మలబావి సెంటర్కు చెందినటువంటి కొమ్ము ఏడుకొండలు అలియాస్ కొండ అదేవిధంగా బావి బతానికి చెందిన బయలుపోయిన అనిల్ జేపంగులూరు మండలం ప్రకాశం జిల్లా అక్కడ తక్కిలపాడు గ్రామానికి చెందినటువంటి పాలపర్తి సుమంత్ అదేవిధంగా వినుకొండలో ఇస్లాంపేట మొదటి లైన్కి చెందినటువంటి షేక్ రోహిత్ అలియా షోహ్యాల్ వీళ్ళ ఆరుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరుగుతుంది ఇందులో ఇంకా ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్లో ఉంది మిగతా రిమైనింగ్ ఎక్కువ ఎవరైతే ఉన్నారో సాక్షులు చెప్పే సాక్ష్యాన్ని బట్టి కానీ వాళ్ళ రోల్ ఎస్టాబ్లిష్ అయితే తప్పనిసరిగా వాళ్ళు కూడా అరెస్ట్ చేసి వాళ్ళు కూడా రిమాండ్ పంపడం జరుగుతుంది వీళ్ళ ఆరుగురులో వీళ్ళ ప్రీ కొంతమందికి ప్రీవియస్ హిస్టరీ ఉంది మరక్ సిద్ధి కానీ అతనికి ప్రీవియస్గా కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ కూడా ఎవరైతే మరొక కేసులో ఇన్వాల్వ్ అయ్యారో వీళ్ళందరూ కూడా వెనువెంటనే రౌడీ షూడ్ ఓపెన్ చేయమని కూడా గౌరవ ఎస్పీ గారు ఆర్డర్స్ ఇచ్చున్నారు ఇలాంటి చర్యలు ఎక్కడ కూడా పునరావృతం కాకుండా ఉండటానికి వీళ్ళపైన రౌడీ షూడ్లు ఓపెన్ చేయడం తర్వాత వాళ్ళు ఫాలోప్ చేయడం అనేది కూడా జరుగుతుంది తర్వాత ఇంకొకటి ఎక్కడైనా సరే ఇలాంటి సంఘటనలు జరిగే ఆనవాళ్ళు ప్రజలు గమనించిన లేదా అక్కడ ఉన్నటువంటి డబ్ల్యూపీఓస్ దృష్టికి మీరు తీసుకుపోవచ్చు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు లీడర్స్ వీళ్ళందరూ తెలుస్తూ ఉంటుంది ఒక ఇలాంటి చర్యలు జరిగే అవకాశం ఉంది అన్నప్పుడు తప్పనిసరిగా పోలీసు వారి దృష్టికి తీసుకొని వస్తే ఇలాంటి చర్యలు మేము మేము అరగట్టడానికి అన్ని రకాల అవకాశం ఉంటుంది కాబట్టి త్రూ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం